నేను చేస్తున్న మరో పద్ధతి అంటే సీవీఆర్ మెథడ్. ఈ సీవీఆర్ మెథడ్ వచ్చేసి దీని యొక్క ప్రాక్టీసెస్ ఏంటంటే, నేను సేకరించినటువంటి మట్టి ఈ పుట్టమట్టి, ఎర్రమట్టిని సేకరించడం జరిగింది. దీనికోసం నేను చేసే ప్రాక్టీసెస్ అంటే, ఒక ఎకరానికి 40 కిలోల పుట్టమట్టిని తీసుకొని దానికి ఒక హాఫ్ లీటర్ వరకు ఆముదాన్ని పట్టించి పొలంలో చల్లుకోవడం జరుగుతుంది. దీని వలన ఏ రకమైనటువంటి ఉపయోగం ఉందంటే, ఇది పెస్ట్ రెప్లికెంట్గా కూడా పనిచేయడం జరుగుతుంది. మరియు దీనికి నూనెలో ఉన్నటువంటి న్యూట్రిషన్స్ మొక్క కూడా అందుతాయి. దీన్ని స్ప్రే రూపకంగా ఇచ్చినట్లయితే ఒక 20 కిలోల మట్టిని సేకరించి, గజ లోతు మట్టిని సేకరించి దానికి ఒక హాఫ్ లీటర్ ఆముదాన్ని పట్టించి నీటిలో కలిపి స్ప్రే చేసుకున్న తర్వాత కొట్టుకున్నట్లయితే పురుగు మందుగా కూడా పనిచేస్తుంది. దీనివలన ఏమవుతుంది అంటే, మామూలుగా ఆయిల్ అయితే నీళ్ళలో కలిపినట్లయితే కలవది. ఎప్పుడైతే మట్టికి పట్టించి దాన్ని పొలంలో చల్లుకుంటామో, చల్లడం వలన ఇది ఎమ్ఎల్సీ ఫైర్గా పనిచేస్తుంది మట్టి అనేది. సో దీని వలన కొంతవరకు పురుగుల్ని, చీడపీడల సమస్యని ఒక 10 రోజుల వరకు, 10-12 రోజుల వరకు తగ్గించుకోవచ్చు. ఇది దీనికి గాను ఒక లీటర్ ఆముదానికి అయ్యే ఖర్చు వచ్చేసి 220 రూపాయలు ఆముదానికి అవుతున్నది. మట్టి అనేది మనం ఊళ్ళలో దొరికే, సహజంగా దొరికేటటువంటి మట్టిని స్వీకరించి ఒక 3-4 నెలల ముందే తీసుకొని పుట్టమట్టిని అంత పొడి చేసి స్టోర్ చేసి పెట్టుకోవాలి. సో దాన్ని ఎప్పుడైతే పొలంలో చల్లుకుంటా అనుకుంటామో అప్పుడే ఒక హాఫ్ లీటర్ ఆముదాన్ని పొలానికి పట్టించి పొలంలో ఈ 30 పైరు దశ 30 నుండి 40 రోజుల దశలో పొలానికి చల్లుకున్నట్లయితే కొన్ని రకాల సూక్ష్మ పోషక న్యూట్రిషన్స్ అందడమే కాకుండా చీడపీడల సమస్యను కొంతవరకు తట్టుకుంటుంది.